సనాతనం హిందూ జాతీయవాదం. భారతీయులు అమెరికా వ్యామోహం వదుల్చుకోవాల్సిన తరుణం. నేనేమీ ఎక్కువ చెప్పడం లేదు. ఇక్కడ నేను అంటే వ్యాసరచయిత శ్రీ mangalampallisrihari గారు. రాబోయే 4 ఏళ్లు అత్యంత కీలకమైన సమయం. అంత పెద్ద అమెరికాకు ఏమవుతుంది అన్న సందేహం రావచ్చు. అమెరికా ప్రపంచంలో అత్యంత వేగంగా పతనం కాబోయే ఆర్థిక వ్యవస్థే కాదు, అట్టడుగుకి చేరిన నైతిక రాజకీయ ప్రమాణాలు కలిగిన పతన వ్యవస్థ. అమెరికన్లకు అంతర్గతంగా ఒక వ్యవస్థీకృత విభజన మూలంలోనే ఉంది. అది ఏర్పడినప్పుడే విడిపోవడానికి బీజం వేసుకుంది. ఆ దేశంలో ట్రంప్ లాంటి వ్యాపారి ఎన్ని జాతీయతా హొయలు ఒలకబోసినా సామాన్యుడు దానికి తాత్కాలికంగానే కనెక్ట్ అవుతాడు. స్థానిక జాతులను నాశనం చేసి చేరిన క్రైస్తవ గుంపులు తప్పితే నేటివ్ ఎవడూ లేని ప్రదేశం అది. ఆ తర్వాత మరిన్ని గుంపులు విచ్చలవిడితనాన్ని, దోపిడీని అనుభవించడానికి చేసుకున్న తాత్కాలిక రాజ్య వ్యవస్థే వాళ్ళది. మహా అయితే 500 ఏళ్ల చరిత్ర, చీదితే ఊడిపోయే ముక్కు. చైనా వేగంగా వాళ్ళని అనుసరించి ప్రపంచ జ్ఞానం ఎత్తుకొచ్చి బ్రహ్మాండంగా బాగుపడింది. టైం చూసి వదిలేసింది. అంతకీ కావాలంటే ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ వల్ల అమెరికాకు కావలసిన సేవా సంబంధిత పనులన్నీ ఇక్కడి నుంచే చేయొచ్చు, పైసలు సంపాదించుకోవచ్చు. కీలకమైన ప్రయోగాలు, మౌలిక పారిశ్రామిక రంగాలు మినహాయించి మిగతా వాళ్ళందరూ ఎంత వీలైతే అంత తొందరగా బయటపడటం మంచిది. అతి తొందరలో వివిధ జాతుల మధ్య పోరాటాలు హింసారూపం తీసుకుంటాయి అక్కడ. అంతేనా, అమెరికా పెంచి పోషించిన ఇస్లాం తీవ్రవాదం పూర్తిగా అమెరికాను అదుపులోకి తీసుకుంటుంది. ఇంకా 50 ఏళ్ళు 100 ఏళ్ళు పట్టవచ్చు అనుకుంటారేమో, 10 ఏళ్ళు కూడా పట్టదు. గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి మెల్లగా అవుతుంది, పతనం వేగంగా ఉంటుంది. ట్రంప్ ఓడిపోయినప్పుడు శ్వేతసౌధం ఆక్రమణ దానికి సంకేతం. అంటే అది శ్రీలంక, బంగ్లాదేశ్ల కంటే కూడా దరిద్రంగా ఉందని అర్థం చేసుకోవాలి. మొన్న లాస్ ఏంజల్స్లో గొడవలు ఆపలేకపోయింది. తుపాకీ సంస్కృతి బాగా ఎక్కువయ్యింది. చైనా, రష్యా, ఇస్లాం శక్తులు పూర్తిగా విద్యా, వైద్య, సాంకేతిక రంగాలను, యూనివర్సిటీస్ని అదుపులోకి తీసుకున్నాయి. ఇప్పటి వరకు చైనా లాగానే ఎక్కడా ప్రత్యక్ష యుద్ధంలో అమెరికా విజయం సాధించిన దాఖలా లేదు, కూటమిగా తప్ప. అమెరికా సైన్యం అనుకున్నంత గొప్పది కాదు, ఆయుధాలు అసలే గొప్పవి కావు. అమెరికా ప్రపంచ తీవ్రవాది అని మొన్న మనం నూర్ ఖాన్ ఎయిర్ బేస్ మీద కొట్టిన దెబ్బతో క్లియర్ అయిపోయింది. వాడెంత తీస్మార్ ఖాన్ గాడో అర్థమైంది. ఇంకా అమెరికా పెద్ద పెద్ద ఏడుపులు ప్రారంభిస్తుంది చూడండి.
భారత వ్యతిరేక ప్రాపగాండా పూర్తిగా అమెరికనైజ్ అయిన ఇండియన్స్ ద్వారా చేసుకొస్తుంది. అది భవిష్యత్తులో ఎంత తెంపరితనానికైనా తెగిస్తుంది. మనం ఎదగడం అస్సలు సహించలేని అసూయ, దురాశ పూరిత దేశం అది. అయినా అమెరికన్ స్టాండర్డ్స్ ఎలాంటివో ట్రంప్ను, అతని ముందు బైడెన్ను అమెరికాకు అధ్యక్షులుగా ఎన్నుకున్నప్పుడే అర్థమైపోవాలి. వెర్రిబాగుల ప్రజలున్న దేశం అది. ఇద్దరికిద్దరే అయోమయం, అంధకారం, అతి చేష్టలు. ఆ దేశాన్ని కట్టి ఉంచే ఒక సిద్ధాంతం, ధర్మం ఏమీ లేవు. వచ్చే 5 ఏళ్లలో అమెరికా జీడిపి తగ్గుతూ పోతుంది, వృద్ధి రేటు రుణాత్మకం అవుతుంది. అమెరికా చిన్నపిల్లలకు అకౌంట్లోకి $1000 వేస్తా అన్నాడంటే దాని ఆర్థిక వ్యవస్థ బోలుతనం తెలుసుకోవాలి. సబ్ ప్రైమ్ లెండింగ్ పద్ధతిలో జనాలకి అప్పులు ఇచ్చి మునిగి బ్యాంకులు పోయాయి. దివాళా తీయబోయే అమెరికా అప్పులన్నీ మీ మీద నెట్టేసి మీ బ్రతుకులు వైట్ హౌస్కి వేసిన సున్నం చేసేస్తుంది. అయినా విదేశం అంటే అమెరికా ఒక్కటే కాదు. కూలిపోయే కొంపలో కాపురం ఉండాలనుకోవడం చాలా అమాయకత్వం. ఒకే ఒక విషయం గమనించండి, భారత్లో అనేక మెట్రో సిటీలు అమెరికా నగరాలకు ఇప్పుడు ఏమీ తీసిపోవు. చాలామంది విద్యార్థులే అది చెబుతున్నారు. సర్దేసుకోండి ఎంత వీలైతే అంత తొందరగా. భారత్లో ఉన్న డబ్బు తీసుకుని వచ్చి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టుకోండి, ఇళ్ల స్థలాలు కొనుక్కోండి, ఇక్కడ ఆస్తులు సమకూర్చుకోండి. స్వదేశంలోని గుడులకు, బడులకు, సేవా సంస్థలకు విరివిగా విరాళాలు ఇచ్చేయండి. ఆ పుణ్యంతో హాయిగా సమశీతోష్ణ మండలంలో మీ పిల్లలను సనాతన సంస్కారాలతో పెంచుకోండి. మోడీ ఇంకా 10 ఏళ్ళు ఉంటాడు. ఈలోగా ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయి ప్రశాంతంగా ఉండండి. మంచి తరుణము మించినా దొరకదు. Welcome back to great Bharat, Viksit Bharat. జై హింద్. నా కామెంట్: మా బంధువుల్లో సత్యసాయిబాబా భక్తులు ఒకరు సుమారు 20 ఏళ్ల క్రితం నాతో చెప్పారు. సత్యసాయిబాబా వారు ఒక ప్రసంగంలో అమెరికా మీద మోజు తగ్గించుకుని స్వదేశం మీద మోజు పెంచుకోండి, భవిష్యత్తులో అమెరికా చేసుకున్న దానికి ఇబ్బందికరమైన పరిస్థితులు తప్పక వస్తాయి, భారతీయులు ఇక్కడే ఉండి మాతృభూమికి సేవ చేసుకోవటం మంచిది అని అన్నారట. ఆ మాటల మర్మం ఈ వ్యాసంలో వివరంగా చెప్పబడి ఉంది. విచిత్రం ఏమిటంటే అనేక మంది సత్యసాయిబాబా భక్తులు తమ సంతానాన్ని అమెరికాలో స్థిరపరిచారు. నారుమంచి వెంకటేశ్వర ప్రసాద్ గారి భావన. ఈవేళ కాదు, 2001లో సెప్టెంబర్ 11 అమెరికాలోని ట్విన్ టవర్స్ మీద దాడి చెప్పేసింది అమెరికా డొల్లతనం ఏమిటో. అగ్రరాజ్యం పేరుకే గాని సరుకు లేదు అనేది నిజం. కాకపోతే కాంగ్రెస్ని నమ్మినట్టే ఇంకా అమెరికాని నమ్మేవాళ్ళున్నారు.
కె. కేశవనాథ్ గారి అభిప్రాయం: అమెరికాలో సంపాదించుకున్న డబ్బు తెచ్చుకుంటే పర్వాలేదు, అక్కడ వంట పట్టించుకున్న వ్యాపార విలువలు కూడా దిగుమతి చేస్తేనే తంట. ప్రపంచంలో ప్రతీదీ వ్యాపార వస్తువే అనే అమెరికా దృష్టి మహాప్రమాదకరం. భారత్ మాతాకి జై.